Ram టాక్కి తిరిగి స్వాగతం. శారదాపీఠం ఇది ఎక్కడుంది? ఎందుకంటే మనకి ఈ శారదాపీఠం అనగానే గుర్తుకొచ్చేది శృంగేరి మఠం గుర్తుకొస్తుంది. ఎందుకంటే శృంగేరి మఠంలో శారదాలయం ఉంది, శారదాదేవి విగ్రహం ఉంది. సో కాబట్టి కానీ వాస్తవం దీని మూలాలు అక్కడ లేవు. శారదాదేవి ఆలయము ఒరిజినల్గా ఎక్కడుండేది అని చూసుకున్నప్పుడు అది దానికి సంబంధించినటువంటి చరిత్రను గురించి కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం. కాశ్మీర్లో మూడు అత్యంత ప్ర ప్రముఖమైన హిందూ తీర్థయాత్రలు ఉన్నాయి. ఒకటి అమర్నాథ్ యాత్ర, రెండు శారదాయాత్ర, మూడు మార్తాండ సూర్యదేవాలయ యాత్ర దేవాలయ యాత్ర. ఈ మూడు కాశ్మీర్లో అత్యంత ప్రముఖమైనటువంటి హిందువులకి, ముఖ్యంగా కాశ్మీరీ పండిట్లకి, మిగతా వాళ్ళకి కూడా దేశం మొత్తం కూడా వాటిని చాలా ఆరాధిస్తారు. జమ్మూలో అందరికి తెలిసిందే మాతా వైష్ణవ దేవాలయం గురించి నేను చెప్పాల్సిన పని లేదు. అయితే ఈ ఈ శారదాపీఠం కానీ శారదా ఆలయం కానీ ఎక్కడున్నాయి, ఎలా వెళ్ళాలి, అసలు మనం యాత్ర చేయటానికి అవకాశం ఉందా ఇప్పుడు, వీటిని గురించి మరింత వివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇవాళ శారదా ఆలయం అన్నా శారదా పీఠం అన్నా మనం ఇవాళ వెళ్ళలేము ఎక్కడికి. ఎందుకంటే అది ప్రస్తుతం పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉంది. మనదే, విభజన తర్వాత కూడా మనదే. కానీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏదైతే పాకిస్తాన్ కాశ్మీర్ను ఆక్రమించిందో అందులో ఆ భూభాగంలో వాళ్ళు ఆజాద్ కాశ్మీర్గా పిలి పిలువబడే మన పాక్ ఆక్రమిత కాశ్మీర్ మన భూభాగంలో ఇవాళ ఇది ఉంది. ఎక్కువ దూరంలో లేదండి, సరిహద్దుకి పది కిలోమీటర్ల దూరంలో, అఫ్ కోర్స్ పది మైళ్ళు అనుకుంటారు, పదిహేడు కిలోమీటర్ల షార్టెస్ట్ రూట్ వెళ్తే దానికి మనకు ఉన్నటువంటిది. ఇది ఎక్కడుందని చూస్తే కిషన్ గంగా నది, మధుమిత నదులు సంగమం దగ్గర ఉంది. కిషన్ గంగా అంటే ఏం లేదు, కిషన్ గంగా అంటే దాన్నే పాకిస్తాన్లో ఇవాళ నీలం నది అంటారు. నీలం లోయ, నీలం నది, కిషన్ గంగా అది ఒకటే, తేడా ఏం లేదు. సో అక్కడ ఈ అక్కడ ఈ ఆ కిషన్ గంగా నది ఒడ్డున ఈ శారదా మఠం, శారదా ఆలయం ఉన్నాయి. శార దీంట్లో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది దాకా నేను చెప్పిన మూడు పద్ధతులు వెళ్ళేవాళ్ళు. అమర్నాథ్ యాత్ర, అట్లానే శారదా యాత్ర, మార్తాండ సూర్య దేవాలయంకి వెళ్ళేవాళ్ళు. కానీ ఏమైపోయిందంటే విభజన తర్వాత దానికి రూట్లు బంద్ అయిపోయినాయి. అయితే నేను ఇప్పుడు ఈ శారదాన్ని ఎందుకు దీని గురించి చెప్పాల్సి వస్తూ ఉందంటే, బంద్ అయినా కూడా మనకి అవకాశం ఉంది తిరిగి తిరిగి మనం వెళ్ళటానికి. ఎప్పుడు ఉండేదంటే పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి బంగ్లాదేశ్ యుద్ధం తర్వాత. ఏ మాటకా మాట చెప్పాలా, బంగ్లాదేశ్ యుద్ధంలో ఇందిరాగాంధీ పాత్ర చాలా ప్రముఖమైంది. చాలా చరిత్రలో ఒక మలుపురాయేది బంగ్లాదేశ్ ఏర్పడటం అనేది. అయితే ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై రెండు సిమ్లా ఒప్పందం ఏదైతే జరిగిందో అప్పటికి పాకిస్తాన్ తొంభై వేల మంది సైనికులు మన దగ్గర ఉన్నారు బందీలుగా. భుట్టో ఏం మాట్లాడాడో తెలీదు. ఆ భుట్టో బతిలాడుకున్నాడు లోపల వన్ టు వన్ మీటింగ్లో ఇందిరాగాంధీ తోటి. ఆయన నాకు చాలా ఇబ్బంది, ఏ ఆవిడ కరిగిపోయి ఎటువంటి షరతులు లేకుండా వదిలిపెట్టేసింది మొత్తాన్ని. చిన్న ఇది ఈజీగా అచీవబుల్. ఏది? శారదా ఆలయం, కర్తార్పూర్ గురుద్వారా, ఈ రెండింటినీ కనుక మాకిచ్చి మిగతా అంటే కా మిగతా కాశ్మీర్ గురించి మాట్లాడకపోయినా ఈ రెండు కనుక కనుక భారత్, ఎందుకంటే దాని సరిహద్దు కూడా అవసరం ఉండదండి, ఎందుకంటే అంతర్జాతీయ సరిహద్దు కాదు కదా. ఇంకా పాకిస్తాన్ నేను అనుకోవటం అంతర్జాతీయ సరిహద్దు కిందకు వస్తుంది. అదే మీకు పాకిస్తాన్ కర్తార్పూర్ కారిడార్ అంతర్జాతీయ సరి సరిహద్దుకి వస్తుంది, కర్తార్పూర్ గురుద్వారా. శారదాలయం దాని కిందకు కూడా రాదు, ఆక్రమిత కాశ్మీర్లో ఉంది. అంటే ఎల్ఓసిని కొంచెం పక్కకు జరిపేటట్టయితే చాలు, లైన్ ఆఫ్ కంట్రోల్, మిలిటరీ వాళ్ళ మిలిటరీ బదులు మన మిలిటరీ అక్కడ ఉంటారు. అదేమి ఒప్పందాలు కాదు, సరిహద్దు ఒప్పందం కూడా కాదు. మరి దానికి కూడా ఇందిరాగాంధీ పట్టుబట్టకపోవటం అనేది ఇవాళ అది చాలా దురదృష్టం. నెహ్రూ కాశ్మీర్ విషయంలో తప్పుడడుగులేస్తే ఇందిరాగాంధీ వచ్చిన అవకాశాన్ని చే చేజారు చేజార్చుకుంది. సరే, ఇప్పుడు మన చరిత్ర గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దామండి. ఎందుకంటే నాకు తెలిసి ఇది శారదా ఆలయము ఇప్పుడు స్థాపించబడిందని ఎవరు చెప్పలేకపోతున్నారు. చాలా అతి పురాతనమైన ఆలయాల్లో ఒకటది. గాడెస్ సరస్వతి, శారదాకి ఇంకొక రూపం గాడెస్ సరస్వతి. సో అట్లానే అష్టాదశ శక్తిపీఠాలు దేశంలో ఉన్నాయి కదా, అందుట్లో ఒక శక్తిపీఠం ఇది. అందుకన్నా కూడా దానికన్నా ఎందుకంటే ఇది అన్ని విధాలా అసలు ఇది మామూలుగా ఒక ఆలయంగా కూడా చెప్పలేమండి, ఒక నాగరికతకు చిహ్నం అండి.
నలంద తక్షశిల కన్నా కూడా పురాతనమైన విజ్ఞాన కేంద్రం, అధ్యయన కేంద్రం. ఐదు వేల మంది పండితులు ఇక్కడ చదువుకునే వాళ్ళండి. ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. గాంధార, కందహార్, ఇప్పుడు గాంధార నుంచి మీకు త్రిగర్త అంటే హిమాచల్ ప్రదేశ్లో ఉంది, ఇక్కడ దాకా దేశం బెంగాల్ నుంచి కూడా వచ్చినట్టుగా కూడా ఉన్నాయి కదా కలహుని చరిత్రలో రాసిన దాంట్లో. దేశం మొత్తం మీద వచ్చి శారదా ఆలయంలో చదువుకునేవాళ్ళు. అందుకనే దానికి ఆ పేరుందండి, it is centre of knowledge. అదే కాదండి, అక్కడ నాగరికత ఎందుకంటున్నానంటే శారదా లిపి ఉత్తర భారతంలో వాడుకలో ఉన్నటువంటి శారదా లిపికి మూలం ఎక్కడుందంటే ఇక్కడే శారదాపీఠం, శారదాలయం. అంత ప్రసిద్ధి చెందినటువంటి ప్రాంతం ఇది. అంతకన్నా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు తెలుసుకోవాల్సింది, ఆది శంకరాచార్య ఆయన దర్శించినటువంటి ప్రదేశం ఈ శారదాలయం. అక్కడ ఉండటమే కాదు, ఆయన అక్కడ జరిగినటువంటి చర్చల్లో కూడా పార్టిసిపేట్ చేసి అభినవ గుప్తా, ఆచార్య అభినవ గుప్తాని చర్చల్లో ఓడించాడు తార్కికంగా శంకరాచార్య. అక్కడ నుంచే శంకరాచార్యనే శారదాదేవి విగ్రహాన్ని శృంగేరికి తీసుకువెళ్ళాడనేటువంటిది చెప్తారు. అంటే ఒకనాడు చెక్క విగ్రహం ఉండేది అనేది, తర్వాత రాతి విగ్రహం అక్కడ ప్రతిష్ఠించి చెక్క చెత్త చెక్క విగ్రహం అక్కడికి తీసుకెళ్ళాడనేది చెప్ అందరూ చెప్పేది. ఇవాళ అది ఒకనాడు పెద్ద ఫ్లరిష్డ్ సివిలైజేషన్, అది డెబ్బై ఐదు ఎకరాల ఆలయం అది. ఇవాళ ఒకటిన్నర ఎకరాలకు కూడా మిగల్లేదు. అది కూడా ఆ శిథిలాలు కూడా కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నారు. నిజం చెప్పాలంటే దీనికి ఒక్క హిందువులే కాదండి, కాశ్మీర్లో ఉండే ముస్లింలకు కూడా ఇది చాలా పవిత్ర స్థలం. చాలామందికి విషయం తెలియదు. కాశ్మీర్లో ఉండే ముందు ముస్లింలు కూడా దీన్ని చాలా పవిత్ర స్థలంగా, అత్యంత రివర్డ్ టెంపుల్ కింద వాళ్ళు కొలుస్తారు దీన్ని. అటువంటిది మనకి మనకు మనకు ఉన్నటువంటి ఆధారాలను బట్టి మనం చెప్పాల్సి వస్తున్నాం. దీనికి నాలుగు మార్గాల్లో వెళ్ళేవాళ్ళండి, మొత్తం నాలుగు మార్గాలు. ఒకటి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇవన్నీ మూడు కుప్వారా, అంటే ఇది ఎక్కడుందో కుప్వారా జిల్లా బార్డర్లో ఉందండి. మనం ఇటువైపు భారత్లో బాగా పైన నార్త్లో కుప్వారా జిల్లా ఉంది కదా, బారాముల్లా అవతల ఆ సరిహద్దు, పాకిస్తాన్ సరిహద్దులో. ఆ కుప్వారా జిల్లాకి అవతల ఉంది ఇది, పది కిలోమీటర్ల అవతల. సో దీన్ని నాలుగు మార్గాల కింద నాలుగు నాలుగు దారులుగా వెళ్ళేవాళ్ళట అప్పట్లో ప్రాచీన మార్గాలు. అవేంటో ఒక్కసారి మీకు స్లైడ్స్లో కూడా ఇచ్చారు, నేను స్థూలంగా చెప్తాను. మొదటి మార్గం షార్టెస్ట్ రూట్ సెవెంటీన్ కిలోమీటర్స్ అయితే, ఇది అప్పట్లో కాశ్మీరీ పండిట్లు అసలు దీ ఈ శారదా పీఠానికి అధిపతి అయినటువంటి స్వామి నందిలాల్జీ ఉపయోగించాడు ఈ మార్గం, ప్రత్యేకంగా వాళ్ళు ఉపయోగించేవాళ్ళు ఈ మార్గం. రెండో మార్గం కేరన్ మార్గం అని ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది.
పాకిస్తాన్లో నలభై ఎనిమిదిలో పాకిస్తాన్లు మన కాశ్మీర్లోకి చొరబడి ఆక్యుపై చేసుకున్నారు కదా ఆదివాసీల తిరుగుబాటు పేరుతోటి. అప్పుడు కాశ్మీరీ పండిట్లు పారిపోయి వచ్చినటువంటి మార్గం రెండోది కేరన్ మార్గం, ఇరవై కిలోమీటర్లు. మూడో మార్గం వచ్చి చెర్రీ ముబారక్ మార్గం. దీని గురించి మనం తెలుసుకోవాలి. ఇవాళ అమిత్ షా శారదా ఆలయాన్ని ఓపెన్ చేశాడు, మీకు గుర్తుండి ఉంటుంది, ఇరవై ఇరవై మూడు మార్చిలో. ఆ బేస్ క్యాంప్ అంటారు అక్కడ. అక్కడ అది తీత్వాల్ అనే ప్రసి కుప్వారాలోని సరిహద్దు ప్రాంతం తీత్వాల్లో ఉంది ఇది. ఈ శారదాలయాన్ని ప్రతిష్ఠించారు. అక్కడే ఒక బేస్ క్యాంప్ కూడా ఉంది ఇప్పుడు శారదా ఆలయానికి వెళ్ళటానికి. అక్కడి నుంచి ఆ ఉద్యమం అదొక ఉద్యమంలాగా నడుస్తుంది అక్కడ శారదా ఆలయానికి ఎట్లయినా చేరాలనేది. ఆ దాన్ని చెర్రీ ముబారక్ మార్గం అంటారు. అక్కడ నుంచి వెళ్తుంది అనమాట ఇంకొక మార్గం. ఇది డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. ఈ మూడు కాక ప్రాచీన కాలంలో ఎక్కువ మంది ప్రయాణికులు భక్తులు ఉపయోగించినటువంటి మార్గంగా చెప్పబడేది బండీపురా జిల్లాలో నుంచి తర్బాల్ గురేజ్ నుంచి కూడా, అది ఎంత ఉందో మనకు తెలీదు, ఆ మార్గం నుంచి ఎక్కువ మంది వెళ్ళే వాళ్ళని చెప్తారు. ఇవి నాలుగు మార్గాలు ఉండేవి. ఇది మరి దీన్ని ఏంటి మరి ఇవాళ ఇంత విజ్ఞాన కేంద్రంగా ఉండి సాంస్కృతిక నాగరికత కేంద్రంగా ఉన్నటువంటి శారదాపీఠం ఇవాళ ఆ స్థలం ఆ స్థలం ఏంటి, లొకేషన్ కూడా షర్ది అనే గ్రామం పేరు మీద పిలుస్తున్నారు ఇప్పుడు. ఇంకొకటి ముస్లిం పేరు కూడా ఉంది, అది రెండు ఆ రెండింటితోటి ఉంది. ఇవాళ అక్కడికి మరి ఎలా, ఎందుకు మనం వెళ్ళలేము ఇప్పుడు? ఎందుకంటే ఎల్ఓసి అవతల మిలిటరీ యువతల మిలిటరీ ఉంటుంది. మరి దీనికి ఎట్లా, దీనికోసం అని చెప్పి మరి సాధ్యం కాదనుకోవటానికి కర్తార్పూరు అంతర్జాతీయ సరిహద్దు దాటి, ఇదేమో కాశ్మీర్ మన భూభాగంలో ఉంది, పాకిస్తాన్ విభజించబడి అంత పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళినటువంటి కర్తార్పూర్ కారిడార్ ఏర్పాటు చేసుకున్నామే మనం. మరి అటువంటప్పుడు మన కాశ్మీర్కి సంబంధించినటువంటి అత్యంత పవిత్రమైనటువంటి శారదాలయానికి మార్గాన్ని, కారిడార్ని ఏర్పాటు చేసుకోలేమా? ఇది అందరి ముందున్నటువంటి ప్రశ్న. ఎందుకంటే దీనికి అది ఏర్పడాలని కలలు కంటున్న వ్యక్తి, అహర్నిశలు శ్రమిస్తున్న వ్యక్తి ఒక్కొక్కరు ఉన్నాడు, రవీంద్ర పండిత, కాశ్మీరీ పండిట్ రవీంద్ర పండిత. ఈయన ఒక మూమెంట్ స్టార్ట్ చేశాడు, సేవ్ శారదా శారదా మూమెంట్ అని, save sharda committee అని ఒకటి పెట్టాడు ఆయన. పెట్టి శారదాకి ఆలయంకి వెళ్ళే దారి కోసం అని చెప్పి ఈ రాజకీయాలతో మాకు సంబంధం లేదు, మేము ఇక్కడి నుంచి దర్శించుకునే అవకాశం ఇవ్వాలని చెప్పి ఆయన చేయని ప్రయత్నం లేదండి.
చివరికి ఆయనే ఆయన కృషితోనే ఇరవై ఇరవై మూడు మార్చి ఇరవై రెండున అమిత్ షా వర్చువల్గా ఈ ఆలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి దీంట్లో ఏంటంటే ఆయన దీన్ని వదిలిపెట్టలేదండి అంత తేలిగ్గా. పిఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని పది జిల్లాల్లో దీనికి సంబంధించి సివిల్ సొసైటీస్ ఏర్పాటు చేశాడండి. గొప్ప విషయం అది. ముస్లింలు అందరూ వాళ్ళందరూ తోటి వాళ్ళందరినీ కాంటాక్ట్ చేసి ఈ శారదా మిషన్ పేరుతోటి వాళ్ళని కూడగట్ కూడగట్టాడు. కూడగట్టి వాళ్ళు దీనికోసం కృషి చేస్తూ ఉన్నారు. ఈయనకి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు ఇస్తున్నారు. శారదా పీఠానికి వెళ్ళి వస్తున్నారు, అక్కడ ఏం జరుగుతుందో చెప్తున్నారు ఆయనకి. ఆయన వాళ్ళందరూ కూడా ప్రతి దివాళీకి, ఈసారి పోయినసారి నవంబర్ పన్నెండు ఇరవై ఇరవై మూడు పోయిన సంవత్సరం దివాళీ, ఆ రోజు వాళ్ళందరూ కూడా ఆ పది జిల్లాల నుంచి కూడా ఎక్కడికి వచ్చారంటే చిల్హానా, మన వైపు తిత్వాలని చెప్పాను కదా, కుప్వారా సరిహద్దు, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో చిల్హానా అనేటువంటిది పాకిస్తాన్ ఆ సరిహద్దుకి ఆనుకొని ఉన్నటువంటి గ్రామం. ఈ రెండింటి మధ్య కిషన్ గంగా ప్రవహిస్తూ ఉంటుంది. దాని మీద వుడెన్ బ్రిడ్జ్ ఉంది, జాగ్రత్తగా వినండి. ఆ వుడెన్ బ్రిడ్జికి మధ్యలో వైట్ బార్డర్ ఉంది, వైట్ లైన్తో పెయింట్ వేశారు, వైట్ బార్డర్. అటువైపుది కాశ్మీర్ ఆక్రమిత ఆక్రమిత కాశ్మీరు, పాక్ ఆక్రమిత కాశ్మీరు, ఇటువైపు మన కాశ్మీర్. మన వాళ్ళు ఈ దివాళీ రోజు మన వాళ్ళు ఇక్కడ నుంచి ఈయన ఈయన ఆధ్వర్యంలో, రవీంద్ర పండిత ఆధ్వర్యంలో ఆ బ్రిడ్జి ఆ వైట్ లైన్ దాకా వెళ్తారు. వాళ్ళు కూడా అక్కడి నుంచి గ ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నారు ఇద్దరు గ్రీటింగ్స్ చెప్పుకోవాలని. తప్పే ఉందండి. మరి పాకిస్తాన్ సైన్యం భారత సైన్యం దివాళీ గ్రీటింగ్స్ చెప్పుకుంటున్నాయే, మరి సివిల్ సొసైటీస్ రెండు చెప్పుకోవటంలో తప్పే ఉంది. అందుకని వాళ్ళు వస్తే, కానీ పాక్ మిలిటరీ వాళ్ళని ఎలో చేయట్లేదు, రానివ్వట్లేదు. వాళ్ళు ఆ గట్టు మీద నుంచే చెప్పాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. సో ఆ తర్వాత ఈసారి ఏం జరిగిందంటే, ఆ తర్వాత జస్ట్ ఒక నాలుగు రోజుల్లో నవంబర్ పదహారు వాళ్ళందరూ మళ్ళీ అక్కడి నుంచి శారదాపీఠానికి వెళ్ళారు. శారదాపీఠానికి వెళ్ళి చూసి వాళ్ళే మనసు కలిచిత చెంది ఈయనకి చెప్పారు ఫోన్ చేసి, ఏంటంటే అక్కడ ఉన్నటువంటి బార్డర్ వాల్స్ కూడా దాన్ని బ్రేక్ చేశారు, అవన్నీ నాశనం చేసేస్తున్నారు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ చేస్తున్నారు, ఎవరు చేస్తున్నారో తెలియదు. దీన్ని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి ప్రభుత్వం పాకిస్తాన్ ప్రభుత్వం, ఆజాద్ కాశ్మీర్ ప్రభుత్వం పాకిస్తాన్కి తొత్తుగా మారిపోయింది వాళ్ళు చెప్పింది వాళ్ళ మాటల్లోనే. సో కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళకి వస్తూ ఉంది. దానికి ఇప్పుడు ఈయన చెలించిపోయి ఈ ఎంక్రోచ్మెంట్ ఆపకపోయే పోతే మా ప్రాణాలకు కూడా తెగిస్తామని చెప్పి ఈయన ఉద్యమం మొదలుపెట్టాడు.
ఈ రవీంద్ర పండిత్ అనే వ్యక్తి ఆయన ఒక పుస్తకం రాశాడండి, the quest Sharada the quest for shared heritage అనే పుస్తకం రాశాడు. అట్లానే ఇటీవల కాలంలో బుక్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఇక్కడ భారత్లో ఉన్నటువంటి ఒక ముస్లిం సోదరుడు, ఆక్రమిత కాశ్మీర్లో ముస్లిం సోదరులు కూడా దీని మీద రెండు పుస్తకాలు రాశారు, వాటిని ఎక్స్చేంజ్ చేసుకున్నారు. మాతా శారదాదేవి పిక్చర్, పెద్ద పిక్చర్ ఈయన వాళ్ళకి పంపించాడు. వాళ్ళు దాన్ని ఆ శారద అంటే ఆలయం ఏమైపోయిందంటే వాళ్ళ ఆలయం లేదు, గోడలు మిగిలినాయి శిథిలంగా. అక్కడ వాళ్ళు పే అక్కడ పేస్ట్ చేస్తే పాక్ ఆర్మీ వచ్చి దాన్ని తీసేస్తూ ఉంది. ప్రతి సంవత్సరం ఇదే జరుగుతూ ఉంది, ఈ తంతు జరుగుతూ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. అసలు ఇప్పుడు వాళ్ళ ఆక్రమిత కాశ్మీర్లో అటు నుంచి ఇటు వస్తున్నారు, ఇటు నుంచి అటు వస్తున్నారా లేదా అంటే వస్తున్నారు. బంధువులు రావచ్చట. ఎల్ఓసి పర్మిట్ రూల్స్ ఉన్నాయి, రెండు మార్గాలు ఉన్నాయి దానికి. ఒకటి పూంచి రావల్ కోర్టు, రెండోది ఇక్కడ నేను చెప్పినటువంటి చోట ఈ ఇక్కడ. ఈ రెండు మార్గాల్లో వెళ్ళొచ్చు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. ముజ ముజఫరాబాద్, యూరి ముజఫరాబాద్ ఒకటి, అక్కడ ఒకటి. వెళ్ళటానికి మరి నువ్వు ఏం చెప్పారు కండిషను? బంధువులు చూడటానికని. ఇవాళ హిందువులు ఎవరు పాకిస్తాన్లో బంధువులు ఎవరుంటారండి? అందరూ పారిపోయి వచ్చారు, లేకపోతే మత మార్పిడన్నా చేసుకున్నారు భయపడిపోయి. మరి ఎవరు రావాలి అక్కడ కాశ్మీర్కి? మరి ఇక్కడున్న ముస్లింల వరకే అది ఉపయోగపడుతుంది ఆ రూలు. ఆ రూలు మన వాళ్ళు సంతకం పెట్టేటప్పుడు మన్మోహన్ సింగ్ కనీసపు జ్ఞానం ఉండాలి కదా. మరి వీళ్ళు అప్పుడైనా సరే పెట్టుండాల్సింది కదా, ఈ విధంగా శారదా పీఠానికి హిందువులు వెళ్ళటానికి అనుమతి ఇవ్వాలని. అప్పుడు పెట్టలేదు. డెబ్బై రెండులో అవకాశం వచ్చింది ఇందిరాగాంధీ, అప్పుడు చేయలే. మన్మోహన్ సింగ్ దీన్ని ఇది చేసినప్పుడు ఎల్ఓసి పర్మిట్ రూల్స్ పెట్టినప్పుడు అప్పుడైనా కనీసం ఈ ఈ శారదా పీఠానికి కూడా బంధువులతో పాటు శారదా పీఠానికి హిందువులు వెళ్ళొచ్చు అని పెట్టాల్సి ఉండాల్సింది, అది చేయలేదు. ఇవాళ ఏమైంది? ఆ రూల్ ఏమైపోయింది? హిందువులు ఎవరు వెళ్ళటానికి లేకుండా పోయింది. అక్కడ ఎవరు బంధువులు ఉంటారు? ఎవరు లేరు కదా. సో కాబట్టి ఇప్పుడు ఆయన ఉద్యమం ఏముందంటే ఎంక్రోచ్మెంట్స్ ఆప ఆపకపోయేటట్టు ఆయన ప్లాన్ చూడండి. ఇవాళ ఆయన ఇక్కడ కాదండి, పాకిస్తాన్లో హిందూ కౌన్సిల్ అని పెట్టి అక్కడ వాళ్ళతో కూడా లాబీ చేపిస్తున్నాడు ఆయన. చాలా అమోఘం ఆయన చేస్తున్నటువంటి సేవ మాత్రం. ఆయన ఇప్పుడు ఆయన నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే ఎల్ఓసి మార్చ్, ఏ లైన్ ఆఫ్ కంట్రోల్ ఉందో ఆ వుడెన్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి పది నుంచి ఇరవై వేల మంది శంకరాచార్య మేము అనుచరులం, మేము వెళ్తాం, మమ్మల్ని చంపండి, కాల్చి పారేయండి, కానీ మాకు మీరు ఎందుకు ఎంక్రోచ్మెంట్స్ ఆపట్లేదు, ఆ మిగిలిపోయిన శిథిలాలను కూడా ఎందుకు కాపాడటం లేదు, కాబట్టి మమ్మల్ని మమ్మల్ని చంపే చంపైన చంపడం కానీ మేము ఆగం, మేము వెళ్ళిపోతామని చెప్పి ఒక ఉద్యమం మొదలు పెడుతున్నారు. అది జ తొందరలో జరుగుతుందట. ఇటు మిలిటరీ, భారత మిలిటరీ, అటు పాకిస్తాన్ మిలిటరీకి చాలా అగ్ని పరీక్షగా మారే అవకాశం ఉంది అది మాత్రం. అట్లానే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఎల్ఓసి పర్మిట్ రూల్స్ మార్చండి, వాళ్ళు కోరుకుంటుంది చాలా హేతుబద్ధంగా ఉంది. ఆయన కోరుకుంటుంది కూడా. మేము ఆయన ఒకవైపే మాట్లాడట్లేదు. ఏంటంటే భారత్ నుంచి శారదాపీఠానికి వెళ్ళేటట్టుగా, అట్లానే ఆలీబేగ్ గురుద్వారా, అది కూడా సిక్కులకు పవిత్ర స్థలం, అది కూడా ఆక్రమిత కాశ్మీర్లో, దానికి వెళ్ళేటట్టుగా, అట్లానే ఎక్స్చేంజ్ ఏంటంటే కాశ్మీర్లోని ముస్లింలు హజరత్ బల్ దర్శించేటట్టుగా, ఈ ఈ రెండు వైపులా కూడా ఈ కల్చరల్ అండ్ పిలిగ్రిమేజ్ టూరేజ్ కింద దీన్ని మీరు పర్మిట్ రూల్స్ పెట్టాలి అని చెప్పి ఆయన ఒక ఉద్యమం చేస్తున్నాడు. భారత్ను కూడా లాబీ చాలా గట్టిగా చేస్తూ ఉన్నాడు. అయితే భారత్కు ఉన్నటువంటి భయాందోళనలు కొన్ని ఉన్నాయి. ఇప్పుడు కొంచెం కాశ్మీర్లో శాంతి భద్రతలు పూర్తిగా దీంట్లో తీసుకొస్తున్న టైంలో ఇది సెక్యూరిటీ కాన్సర్న్స్కి సంబంధించినటువంటి ఇష్యూ కాబట్టి మరి ఇది అటువంటిది ఏమన్నా జరుగుతుందా దీంట్లో అనేటువంటి ఒక సందేహం ఉంది. దానికి ఆయన చెప్పేది ఏంటంటే మీరు ఎక్కువ మందిని పంపించొద్దు, నాలుగైదు మందిని పంపించండి, మార్నింగ్ పంపించి మళ్ళీ ఈవినింగ్ వచ్చేటట్టు చేయండి, ఈవినింగ్ వాళ్ళు రాకపోతే మళ్ళీ చెక్ చేసుకోండి, అప్పుడే రెండో బ్యాచ్ని పంపించండి అని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. ఏం జరుగుతుందో తెలియదు. నేను అనుకోవటం ఎన్నికల తర్వాత ఖచ్చితంగా దీని మీద కొన్ని చర్యలు ఉండొచ్చు. ఏదైనా సరే అమర్నాథ్ యాత్రలాగా శారదా యాత్ర కూడా హిందువులు త్వరలో దర్శించుకునే అవకాశాలు మెండుగా కనపడుతున్నాయి. నిజంగా చెప్పాలంటే రవీంద్ర పండిత్కి మనందరం కూడా కోటి కోటి వందనాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.